ఈ ఖరీఫ్ యాక్షన్ ప్లాన్ ఏదైతే ఉందో ఈ ప్రకృతి వ్యవసాయం చేసే రైతులకి వాళ్ళ యొక్క గ్రామ సంఘాల స్థాయిలో ఒక ప్రణాళిక రూపొందించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమము ఏర్పాటు చేసి చేయడం జరిగింది. ఇందులో భాగంగా రైతులందరికీ కూడా ఈ ప్రకృతి వ్యవసాయంలో భాగంగా వాళ్ళు పంట ప్రణాళిక ప్రణాళిక ఎలా చేసుకోవాలి, అదేవిధంగా ఆ పంటకు కావాల్సినటువంటి ఇన్పుట్స్ని ఎట్లా సమకూర్చుకోవాలి, ఉదాహరణకు పిఎండిఎస్ విత్తనాలు, వాళ్ళు రెగ్యులర్గా వేసుకునే పంట విత్తనాలు, అదేవిధంగా పిఎండిఎస్ అనేది ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్ అంటాము. ఇది ఏ కాలంలో వేయాలి, దానికి సంబంధించినటువంటి విత్తనాలని మన గ్రామ సంఘాల యొక్క సహాయ సహకారాలతో ఈ విత్తనాలు మన యూనిట్ పరిధిలో ఉన్నటువంటి రైతుల దగ్గర నుంచి లేదంటే మన మండలం లెవెల్లో ఉన్నటువంటి రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసుకుని ఆ విత్తనాలని సుమారు ఒక పన్నెండు నుంచి ముప్పై రకాల విత్తనాలని ఒక కిట్ లాగా తయారు చేసేసి ఆ కిట్ని మనం ఇప్పుడు ఏదైతే ప్రాసెస్ చూపించామో విత్తన గుళికలు తయారు చేసే విధానము, ఆ యొక్క విధానంలో విత్తన గుళికలు తయారు చేసేసుకొని ప్రతి ఒక్క రైతు కూడా ఎకరానికి ఒక కిట్ ఉపయోగించేసి ఈ విత్తన గుళికలు కనుక వేసుకున్నట్లయితే, పిఎండిఎస్ విత్తనాలు వేసుకున్నట్లయితే వారికి రకరకాల పంటలు వాళ్ళ యొక్క భూమిలో పండుతాయన్నమాట. దీనివల్ల ఏంటంటే ముఖ్యంగా గ్రీన్ కవరేజ్ ఉంటుందన్నమాట. లైవ్ క్రాప్స్ గ్రీన్ కవరేజ్ ఉంటుంది. దానివల్ల సాయిల్లో మైక్రో మైక్రో మైక్రోబ్స్ కొంచెం ఇంప్రూవ్ అవ్వటము, వాటి ద్వారా సాయిల్ యొక్క క్వాలిటీ, సాయిల్ యొక్క ఫర్టిలిటీ ఇంప్రూవ్ అవ్వటము ఇదంతా జరుగుద్ది అనమాట. అదేవిధంగా ఈ ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్ వేయటం వల్ల ఆ యొక్క విత్తనాల నుంచి ఏదైతే దిగుబడి వస్తుందో, ఉదాహరణకి ఆకుకూరలు కావచ్చు, కూరగాయలు కావచ్చు, దీంట్లో చాలా వరకు స్పైసెస్ విత్తనాలు ఉంటాయి, పల్సెస్ ఉంటాయి. ఇవన్నీ కూడా ఈల్డ్స్ తీసుకొని వాళ్ళ రోజువారీ కుటుంబ అవసరాలకు ఉపయోగించుకోవటము, అదేవిధంగా లోకల్గా వాళ్ళు వాటిని అమ్ముకోవటం కూడా జరుగుతుంది. వాళ్ళు ఉపయోగించుకొని వాళ్ళ ఆరోగ్యం మెరుగుపరచడం ఒక భాగమైతే, ఈ యొక్క సంబంధిత కూరగాయలు, ఆకుకూరలు వీటిని మార్కెట్లో అమ్ముకొని కొంత ఆదాయం పొందడం కూడా జరుగుద్ది అనమాట. ఈ యొక్క ఈ యొక్క విధానాన్ని విస్తృతపరిచేసి ప్రతి ఒక్క రైతు కూడా ఈ పిఎండిఎస్ విత్తనాలు వేసేసుకొని దాని ద్వారా మెయిన్ క్రాప్ ఏదైతే మెయిన్ క్రాప్ మన దగ్గర ఒక ఇప్పుడు దాకా ఏదైనా ఒక క్రాప్ అనుకుంటే పత్తి అనుకుంటే పత్తి, మిర్చి అనుకుంటే మిర్చి, ఏదైనా ఫ్రూట్స్ అనుకుంటే ఆ ఫ్రూట్స్ వేసేవాళ్ళు. అట్లా కాకుండా డైవర్సిఫైడ్ క్రాప్స్ అంటే మెయిన్ క్రాప్తో పాటు ఒక ఐదు ఆరు పంటలు ఒకే పొలంలో వేసుకొని తద్వారా మన యొక్క పంటలలో ఎకలాజీని డెవలప్ చేయటము, ఈ విధంగా చేయటం వల్ల ఏంటంటే మనకి అన్ని రకాల పంటల యొక్క దిగుబడులు వస్తాయి. మన యొక్క భూమి యొక్క సాంద్ర భూమి యొక్క ఫర్టిలిటీ, సాయిల్ ఫర్టిలిటీ పెరుగుద్ది అనమాట. సో ఈ క్రాప్ డైవర్సిఫికేషన్ ఒకటి, పిఎండిఎస్ ఒకటి మెయిన్గా మనకి ఈ ప్రకృతి వ్యవసాయంలో చాలా ముఖ్యమైన పద్ధతులు అనమాట. వీటిని అవలంబించి రైతులందరూ కూడా ఈ పద్ధతిని ప్రతి ఒక్క రైతు చేసుకునే విధంగా ఎంకరేజ్ చేసుకోవాలి. తద్వారా soil health, farmer health, farmer యొక్క ఇన్కమ్ సోర్సెస్ డెవలప్మెంట్ అవ్వాలని ఈ యొక్క కార్యక్రమాలు రైతు సాధికార సంస్థ ద్వారా మన యొక్క వ్యవసాయ శాఖ, అదేవిధంగా మన వెలుగు సుమారు మనకున్నటువంటి ఇక్కడ హాజరైన వాళ్ళందరూ కూడా నెక్స్ట్ మేము అంతో కొంత ఈ నేచురల్ పద్ధతిలో వ్యవసాయం చేసి, లేదంటే కనీసం వ్యవసాయం చేయని వాళ్ళు ఎవరు ఉంటే కిచెన్ గార్డెన్ అయినా చేసుకొని ఈ యొక్క లాభ ఆ లాభాలు పొందుతామనేసి, ఆ విధంగా వారి యొక్క హెల్త్ని ఇంప్రూవ్ చేసుకుంటామనేసి తెలియజేయడం జరుగుతుంది జరిగింది. అందుకు మేమందరం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. Thank you అండి.
సార్ సార్ ప్రకృతి వ్యవసాయం ద్వారా దిగుబడి తగ్గుతుంది. మార్కెట్లోనేమో సాధారణ పంట కెమికల్తో పండించిన పంటతో పాటు రేటు ఉంటుంది సార్. ఇప్పుడు దానివల్ల రైతు నష్టపోతున్నాడు కదా, దానికి మార్కెటింగ్ విధానం ఏమన్నా కొత్త విధానాలు ఏమన్నా కనిపెట్టారు?
అంటే ప్రకృతి వ్యవసాయంలో అంతకుముందు ఉన్నటువంటి పద్ధతులు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా ఫస్ట్ ఒకటి రెండు సంవత్సరాలు దిగుబడి తగ్గుద్ది అనేది ఉంది. కానీ ఇప్పుడు ఏదైతే మనం పిఎండిఎస్ విధానం అవలంబిస్తున్నామో, అదేవిధంగా డైవర్సిఫైడ్ క్రాప్స్ అంటున్నామో, వీటి ద్వారా అయితే ఇప్పుడు మనకి లాస్ట్ టూ ఇయర్స్ నుంచి ఫార్మర్స్ ఇప్పుడు already P M D S four five years వేసిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. ఫ్రెష్గా పిఎండిఎస్ ఫుల్ ఫ్లెడ్జెడ్గా వేసి రెగ్యులర్గా త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి న్యాచురల్ ఫార్మింగ్ ఎవరైతే ఫార్మర్స్ చేస్తున్నారో వాళ్ళతో పాటుగా దిగుబడి తీసేటటువంటి రైతులు మనకి చాలామంది ఉన్నారు. మన స్టేట్ లెవెల్లో చాలా ఎగ్జాంపుల్స్ మనకున్నాయి.
అంటే ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించిన పంట, మామూలుగా కెమికల్ ద్వారా పండించిన పంట మార్కెట్ ధర ఒకటిగానే ఉంటుంది కదా, దీనికి ఖర్చు అదనం అవుతుంది కదా.
దానికి కూడా చెప్తాను. అయితే మార్కెట్ ధర ఒక మార్కెట్ ధర ఒకటే ఉంటుందంటే ఇప్పుడు సపోజ్ మనకి ఏమవుతుందంటే ప్రకృతి వ్యవసాయానికి సపరేట్ మార్కెటింగ్ ఫెసిలిటీస్ మనం కల్పిస్తున్నాం మన డిపార్ట్మెంట్ ద్వారా.
అది అది ఇప్పుడు ఇప్పుడు మామూలుగా ఈ పెదనందిపాడు మండలంలో అలాంటిది ఏమైనా జరిగిందండి?
అది ఇప్పుడు మనకేమవుతుంది, ప్రతి మండల ఆఫీసులో అదేవిధంగా కలెక్టరేట్లలో కొన్ని స్పెసిఫిక్ ఏరియాలలో ప్రకృతి వ్యవసాయం సంబంధించినటువంటి ఉత్పత్తుల్ని స్టాల్స్ రూపాన పెట్టేసేసి అక్కడ కూరగాయలు అమ్ముకోవటానికి, పంట దిగుబడులు అమ్ముకోవటానికి ఆల్రెడీ చేస్తున్నారనమాట. ఇప్పుడు మన పెదనందిపాడులోనూ కొన్ని ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. రీసెంట్గా ఒక రైతు మిర్చి వచ్చేసరికి కేజీ రెండు వందల డెబ్బై రూపాయలకి అమ్మి మంచి లబ్ధి చేకూరటం జరిగిందనమాట ఆయనకి. అదేవిధంగా మన పెదనందిపాడే కాకుండా వేరే మండలాలు, వేరే జిల్లాల నుంచి కూడా కొనుగోలు చేస్తున్నారు.
అలాగే సార్, ప్రతి నెలలో నాలుగు రో నాలుగు వారాలు కానీ ఐదు వారాలు కానీ ఒక స్టాల్లో కూరగాయలు కానీ లేదా ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించిన పంటలు కానీ పండించి అమ్మే అవకాశం ఉందా? ఉంటే అది ఎప్పటి నుంచి కొనసాగుతుంది?
ఆ, అది
ఒక నెలలో ఒక వారం లేకపోతే ఒక రోజు పెట్టకుండా కంటిన్యూషన్ ఉండే విధంగా.
అది మన ఎంపీడీఓ ఆఫీసులు, ప్రతి ఒక్క ఎంపీడీఓ ఆఫీసులో కూడా ప్రకృతి వ్యవసాయం స్టాల్ని ఏర్పాటు చేస్తున్నారు. అది వీక్లీ బేస్డ్ ఉంది. అది రాను రాను ఆ, ప్రతి మండలంలో కూడా ఎంపీడీఓ ఆఫీసులో ఏర్పాటు చేస్తున్నారు. అది ఒక్క మండలానికి కాదు, స్టేట్ మొత్తం జరుగుతుంది.
ఎప్పుడు, ఏ వారంలో ఏ రోజు?